క్రైస్తవం అనేది మతం కాదని, మానవ జీవనానికి మార్పు అని, మంచికి, సమానత్వానికి, సమాధానానికి ప్రతీక అని రెవరెండర్ జెర్మియా పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు ఎస్సీ కాలనీలోని జీసస్ గివింగ్ హోలీ లైఫ్ చర్చిలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు జరిగాయి. చర్చి నిర్వాహకులు రెవరెండర్ జెర్మియా, వాణి దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు రెవరెండు పైనం ప్రసాద్, జోసెఫ్లు ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముత్తుకూరు మండల యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ బృందం పలు క్రీస్తు గీతాలు ఆలపించి క్రీస్తు సందేశం వినిపించారు. అనంతరం కొవ్వొత్తులు వెలిగించి కేక్ కట్ చేసి పంచిపెట్టి ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం క్రిస్మస్ బహుమతులను జర్నియా, వాణి దంపతులు పలువురు పాస్టర్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు జోసెఫ్, ప్రతీప్, శైలజ్, ఏసేబు, పలువురు సంఘ కాపరులు, క్రీస్తు విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
యేసు ప్రభులు వారి నామానికి మహిమకరంగా ముత్తుకూరు మండలం నేలటూరు గ్రామంలో జీసస్ గివింగ్ హోలీ లైఫ్ పరిశుద్ధ సంఘములో ముత్తుకూరు మండల యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మేము ప్రతి నెల దైవ సేవకుల సహవాస కూడిక జరిపించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ డిసెంబర్ మాసంలో సెమీ క్రిస్మస్ చేసుకునే దానికి యేసు ప్రభులు వారి పుట్టుక ఈ లోకానికి వెలుగయ్యున్నది అనే వార్తను ఈ దినాన మాకు వర్తమానికులుగా వచ్చిన రెవరెండ్ పైనం ప్రసాదయ్య గారు ఈ లోకానికి యేసు ప్రభులు వారు వెలుగుగా వచ్చాడు అనే సందేశంతో దైవ సేవకుల యొక్క రీతిని తెలియపరిచారు. అదే ఐక్యతతో, అదే స్ఫూర్తితో దేవుడు మాకు అనుమతించినటువంటి సంఘాల్లో కూడా రక్షకుడైన క్రీస్తుని వెలుగుగా సత్యము, సమాధానము, నీతి అనుసరించే వారలుగా మనం ఉండాలని ఆ వాగ్దానము ప్రవచనాన్ని మేము మా సంఘాలకి తెలియపరుస్తూ, క్రైస్తవ పుట్టుక ఇది మతాంది కాదు, మానవ జీవితానికి మార్పు, అది మంచికి, మానవత్వానికి, సమాధానానికి ఐక్యత అయిన స్ఫూర్తి అని ఈ క్రీస్తు పుట్టుక ద్వారా ఈ సమాజానికి మేము తెలియపరచాలని సువార్త. అందులో భాగంగానే ఈరోజు దైవ సేవకులంగా మేమందరం కూడా ఈ ఐక్యత సహవాసాన్ని క్రీస్తు ప్రభు యొక్క నామములో మేము ఆహ్వానించుకొని తదుపరి సంఘాలకి, సమాజానికి కూడా ఇది తెలియపరచాలి. అందుకే ఈ దినాన సెమీ క్రిస్మస్ క్రీస్తు జయంతి వేడుకల్లో మేము ప్రారంభించుకొని సంతోషాన్ని ఈ విధంగా వ్యక్తపరుచుకుంటూ మీడియా ద్వారా కూడా సమాజానికి తెలియపరుస్తాం.
Christmas, New Year, Sankranti festival lucky bonanza.
కంచి కామాక్షిలో డిసెంబర్ 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.